Hi viewers, welcome back to BOOST UP VLOGS. చూస్తున్నాం కదా, మన పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయితే బ్యానర్ అయితే వేయించేసారు అనమాట. చూస్తున్నాం మన Sandhya seventy mm R T C cross రోడ్లో అయితే. సో రేపైతే మనకి ఈశ్వర్ సినిమా రీ రిలీజ్ ఉంది కాబట్టి, సో Prabhas అన్నయ్య బర్త్డే రేపే కాబట్టి ఈరోజు అయితే happy birthday Prabhas from P S P K fans అని అయితే వేసేసారు. సో మనకు తెలిసిందే అనమాట పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎంత సపోర్ట్ చేశారో కల్కి సినిమాకి, ఆల్రెడీ మనందరికీ తెలుసు అనమాట. సో ఇది రిపీట్ అయితే నెక్స్ట్ ఓజీకి. ఇక ఓజీ వస్తుందంటే ఇక అన్నీ పక్కకు పడిపోవాల్సిందే, థియేటర్లు మొత్తం బ్లాస్ట్లు అయిపోతే ఏడికి ఏడికి మనం ఇక మనం మాట్లాడుకోవద్దు అనమాట ఆ సినిమా గురించి, ఏ ఎట్లుంటుందో మన ఊహకే అందదనమాట. సో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ Prabhas అన్న ఫ్యాన్స్ కానీ ప్రతి ఒక్కరైతే మనకైతే కింద కామెంట్ చేసి Prabhas అన్నకి బర్త్డే విషెస్ అయితే చెప్పండి. సో రేపైతే ఈశ్వర్ సినిమా అయితే రిలీజ్ అవుతుంది మనకి. అలాగే రాజాసాబ్ నుంచి కానీ సమ్ రేపు టీజర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో మనకు ఆల్రెడీ నిన్న నిన్న ఆల్రెడీ ఫో ఫస్ట్ లుక్ అయితే వచ్చేసింది, పోస్టర్ అదిరిపోయింది మన Prabhas అన్నది. సో రేపు టీజర్ కానీ సాంగ్ కానీ ఏదో ఒకటైతే రాబోతుంది మనకి. ఇక రేపు ఎలా ఉండబోతుందో మనం అయితే చూడాలి. సెలబ్రేషన్స్ అయితే దుమ్ము దులిపేస్తారనమాట మన Prabhas అన్న ఫ్యాన్స్. ఆర్టీసీ క్రాస్ రోడ్కి అయితే వచ్చి.